అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన జాతి పెద్దలు, స్వతంత్ర సమరయోధులు ఏ లక్ష్యం కోసమైతే మన దేశానికి స్వతంత్రం సాధించారో ఆ లక్ష్యాన్ని సాధించే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తున్నాను. మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే, కాన్సెప్ట్లోకి వచ్చేద్దాం. చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు, రైల్వే పరీక్షలకు సంబంధించి ప్రాబ్లమ్స్ అనేటువంటి, ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనేటువంటివి key role. Sir, previous year క్వశ్చన్స్లో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ చేస్తే సరిపోతుందా, లేదనుకుంటే ఇంకా కొత్తగా టెక్స్ట్ బుక్స్లో కానీ ఇంకెక్కడి నుండి చేయాలని అంటున్నారు. ప్రీవియస్ గతంలో రైల్వే గ్రూప్ డి కానివ్వండి, ఆర్ఆర్బి జేఈ కానివ్వచ్చు, లేదంటే టెక్నీషియన్ కావచ్చు, ఏఎల్పి కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, అక్కడి నుండి వచ్చినటువంటి ప్రశ్నలతో పాటుగా ఎన్సీఈఆర్టీ, అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి, అంటే 8th 9th 10th ఈ క్లాసులో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా ప్రిపేర్ అయితే చాలా మంచిది. కేవలం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మాత్రమే ప్రిపేర్ అయితే మీకు ఆ తర్వాత జరగబోతున్నటువంటి రైల్వే ఎగ్జామ్స్కి సంబంధించి కేవలం మీరు ఒక 30% వరకు మాత్రమే అటెంప్ట్ చేయగలరు. ఎప్పుడైనా సరే ఏ ఎగ్జామ్లోనైనా సరే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటువంటి పాత్ర ఉంటుంది ఖచ్చితంగా. అది ప్రాబ్లమ్స్ కావచ్చు, క్వశ్చన్స్ కావచ్చు. ఒక 20 to 30% రావడానికి అవకాశాలు ఉంటాయి. కానీ 100కి 100% గెయిన్ చేయాలంటే మీరు ఏదైతే సిలబస్లో ఇచ్చారో ఆ సిలబస్ ఇచ్చినటువంటి దాన్ని కంప్లీట్గా మీరు ఆకలింపు చేసుకోవాలన్నమాట. కాబట్టి అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఏంటంటే, కేవలం ప్రీవియస్ ఇయర్ ప్రాబ్లమ్స్ చేస్తే సరిపోతుందా, గత పరీక్షలు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ చేస్తే సరిపోతుందా అంటే అది మాత్రమే చాలు తమ్ముడు. ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉన్నాయో అట్లీస్ట్ ఆంధ్ర తెలంగాణలో 8th 9th 10th క్లాస్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉంటున్న ప్రాబ్లమ్స్ చేసినా సరే ఖచ్చితంగా 100కి 90% మీరు సక్సెస్ అవుతారు. ఓకేనా? ఏ ప్రాబ్లం చేయాలన్నా కావాల్సింది ఒకటి ఫార్ములా, రెండవది దానికి సంబంధించినటువంటి యూనిట్స్. ఓకేనా? సిజిఎస్ యూనిట్ ఏంటి, ఎస్ఐ యూనిట్ ఏంటి, దానికి కంపారిజన్ చేసుకోవడం. ఓకేనా? దాంతోపాటుగా ప్రాబ్లం చేయడం. మరి వీటన్నిటి గురించి మాకు కష్టాలు ఎందుకు, 8th class 9th class 10th class NCERT previous year questions అన్నీ ఒకే దగ్గర ఉండే విధంగా ఏదైనా ప్లాట్ఫామ్ ఉంటే చెప్పండి అని అంటున్నారు. ఇంకెక్కడో వెతకకుండా మీ అందరి కోసం నేనే కష్టపడి ఒక ఈపీడిఎఫ్ను రూపొందించడం జరుగుతుంది ప్రాబ్లమ్స్ కోసం. అది ఇంగ్లీష్ మీడియం ఈపీడిఎఫ్ నేను ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో sound, heat and temperature complete అయిపోయి ఎలక్ట్రిసిటీ కంటిన్యూ అవుతుంది. కానీ కేవలం 49 రూపీస్ మాత్రమే, 2 months validity, అది ఈపీడిఎఫ్ అండి. అదేవిధంగా తెలుగు మీడియంకి సంబంధించి కూడా నిన్ననే స్టార్ట్ చేయడం జరిగింది, ధ్వని అయిపోయింది. ఓకేనా? కేవలం ప్రాబ్లమ్స్ మాత్రమే కాకుండా దానికి సంబంధించినటువంటి ఫార్ములాస్, డెఫినేషన్స్ కూడా ఆ చాప్టర్కి సంబంధించి మనం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ యొక్క తెలుగు మీడియం ప్రాబ్లమ్స్ ఈపీడిఎఫ్ కూడా కేవలం 49 rupees 2 months validity. English medium అయినా తెలుగు మీడియం అయినా అట్లీస్ట్ ఫిజిక్స్ నుండి 200 ప్రాబ్లమ్స్, అంటే previous year questions, NCERT, Andhra Telangana text బుక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కలిపి మీకు ఫిజిక్స్ నుండి 200 ప్రాబ్లమ్స్ అందించేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ఓకే, ఇప్పుడు ఇండిపెండెన్స్ డే ఆఫర్ ఇస్తున్నాను. అది ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, కంటెంట్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ అయినా, ప్రాబ్లమ్కి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్ అయినా కేవలం 49 రూపీస్ మాత్రమే, 2 మంత్స్ వ్యాలిడిటీ. అదేవిధంగా వీడియోస్ కూడా, కెమిస్ట్రీ వీడియోస్ అయినటువంటివి కొత్తగా చేయడం జరిగింది రీసెంట్గా. కెమిస్ట్రీ అది ఆంధ్ర తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, అదేవిధంగా ఈ రైల్వే పరీక్షలకు అవసరమైనటువంటి కెమిస్ట్రీ నూతన వీడియోలు కేవలం 149 రూపీస్ మాత్రమే, 2 మంత్స్ వ్యాలిడిటీ. ఫిజిక్స్ వీడియోస్ ఈరోజు నైట్కి లాంచ్ చేస్తే చేయొచ్చు, లేదంటే 2 రోజులు అవుతుంది కొంచెం, ఎందుకంటే షూట్ చేసాం, ఎడిటింగ్ జరుగుతుంది, కొంచెం ప్రాసెస్లో ఉందన్నమాట. అందుకైనా రైట్, వారు వెంటనే ప్లే స్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఫ్రీ వీడియోలు చూడండి, నచ్చితేనే కొనండి. Thank you for watching this video. Venkatesh sir.